హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Kavya screen garden. ఈరోజు కొత్తగా gardening స్టార్ట్ చేయాలి అని అనుకునే వారి కోసం చాలా సింపుల్గా అతి తక్కువ ఖర్చుతో మన వంటగదిలో ఉండే వాటితోటే ఈజీగా ఎలా స్టార్ట్ చేయాలి అనే దాని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. విత్తనాల దగ్గర నుంచి మొక్కలు అలాంటివి ఏమీ కొనాల్సిన అవసరం లేదండి. ఎరువులు కానీ కంపోస్ట్ కానీ అలాగే పెస్ట్ వచ్చినప్పుడు వాటి కంట్రోల్స్ ఎలా చేయాలి అనే దాని గురించి మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చు అనమాట. ముందుగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. అలాగే వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఫెర్టిలైజర్స్ గురించి చాలా విషయాలు అయితే ఈ వీడియోలో అయితే ఉన్నాయండి. అందుకనే స్కిప్ చేయకుండా చూడండి.
ఎప్పుడు కూడా gardening స్టార్ట్ చేయాలి అనుకుంటే చాలామంది అనుకుంటూ ఉంటారు కదండి, చాలా ఖర్చు అయిపోతుంది, ఫెర్టిలైజర్స్ కానీ పాట్స్కి కానీ అలాగే సీడ్స్కి కానీ చాలా చాలా ఖర్చు అయితే అయిపోతుంది అని అనుకుంటారు కదండి. అలా కాకుండా మన ఇంట్లో ఉండే వాటితోటే మనం చేసుకోవచ్చు అనమాట. ముందుగా విత్తనాల గురించి అయితే తెలుసుకుందామండి. టమాటా విత్తనాలు అనమాట. టమాటా అనేది పండిపోయి ఉంటుంది కదా, దాన్ని సీడ్స్ కింద మనం అయితే వేసుకోవచ్చు అనమాట. అలాగే ముదిరిపోయిన వంకాయలు కానీ పండిపోయిన వంకాయలు కానీ అలాగే పచ్చిమిర్చి అండి, పచ్చిమిర్చి కూడా విత్తనాలు అయితే వస్తాయన్నమాట. ఇవి వచ్చేసి కూర గుమ్మడికాయ గింజలండి. ఇవి వచ్చేసి పండిపోయిన కాకరకాయ విత్తనాల్లో అండి. మనం మిర్చిలో ఎండుమిరపకాయల్లో నుంచి కూడా విత్తనాలు అనేది తీసుకోవచ్చు. ఆకుకూరల విషయానికి వస్తే మెంతులు బాగా యూజ్ అవుతాయి అన్నమాట. అలాగే అల్లం అండి, అల్లాన్ని కూడా మన ఇంట్లో నుంచి తీసుకోవచ్చు అనమాట. అలాగే ఆనియన్ ఉల్లికాడలు అయితే తీసుకోవచ్చు. అలాగే ఉల్లిపాయ విత్తనాలు వచ్చే వరకు కూడా వెయిట్ చేయొచ్చండి. అలాగే వెల్లుల్లి కూడా మన ఇంట్లో అయితే పెంచుకోవచ్చు. అలాగే పాట్స్ విషయానికి వస్తే కనుక బిర్యానీ బాక్సులు ఉంటాయి చూసారా, వాటిలో కూడా ఈజీగా అయితే మనం మొక్కల్ని పెంచుకోవచ్చండి. అలాగే మన దగ్గర టూ లీటర్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా ఫ్లవర్స్ అని ఫ్లవర్ మొక్కలని అలాగే చిన్న చిన్న మొక్కల్లాగా పెంచుకోవచ్చు. చూస్తున్నారు కదండి, బిర్యానీ బాక్స్లో ఎడీనియం అయితే పెట్టానండి. చూసారు కదా ఎంత హెల్తీగా అయితే వచ్చాయో. మన ఇంట్లో వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదండి, ప్లాస్టిక్ డబ్బాలు, కుంచుడు డబ్బాలు కానీ అలాంటివి ఉంటాయి కదా, మన అలాంటి వాటిల్ని కూడా మొక్కలకైతే యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈసారి మనీ ప్లాంట్ అయితే ఒక కుంచుడు డబ్బాలో అయితే పెట్టానండి. చూసారు కదా ఎంత హైట్ అయితే అయిందో, ఎంత హెల్తీగా ఉందో. ఇలాంటి వాటిలో కూడా మనం అయితే ట్రై చేసుకోవచ్చు అనమాట. అలాగే ఫ్రీడమ్ ఆయిల్ డబ్బాలు ఉంటాయి కదండి, వాటిని అలాగే చాక్లెట్ డబ్బాలు ఉంటాయి కదా, వాటిలో కూడా మనం అయితే మొక్కలను అయితే ఈజీగా పెంచుకోవచ్చు. టూ లీటర్ వాటర్ బాటిల్స్లో కూడా మొక్కలు అయితే చాలా హెల్తీగా వస్తాయండి. టమాటా మొక్కలు కానీ, పచ్చిమిరపకాయ మొక్కలు కానీ, ఇలా క్రోటన్ మొక్కలు కానీ ఇవన్నిటిని కూడా మనం చిన్న చిన్న పాట్స్లో పెంచుకోవచ్చు. అలాగే మనం పెద్ద మొక్కలను కూడా కొంచెం పెద్ద సైజు పాట్స్లో కూడా పెంచుకోవచ్చు అండి. చూసారు కదా, ఇదైతే ఆయిల్ డబ్బా అనమాట. ఇలాంటి వాటిల్లో కూడా మొక్కలు అనేది పెంచుకోవచ్చు. ఇది వచ్చేసి బిల్వదళాల మొక్క చూసారా, ఇది ఆయిల్ డబ్బా అండి. చూసారు కదా ఎంత హెల్తీగా వచ్చిందో బిల్వదళాల మొక్క.
ఐస్ క్రీమ్ బాక్సులు ఉంటాయి కదండి, వాటిలో కూడా మనం పడేయాల్సిన అవసరం లేదనమాట. ఈజీగా మొక్కలు పెంచుకోవచ్చు. మనం బిర్యానీ బాక్సులు ఇలా ఉంటాయి కదండి, వాటిలో మెంతి కూర అనేది చాలా బాగా ప్రాపగేట్ అవుతుందండి. మెంతులు మనం వన్ ఇయర్ తర్వాత వేసిన మెంతులైనా సరే చాలా ఈజీగా ప్రాపగేట్ అవుతాయండి. ఇది కూడా ఐస్ క్రీమ్ బాక్సే చూస్తున్నారు కదా, హండ్రెడ్ పెటల్స్ మొక్క అనమాట. క్రోటాన్స్ మొక్కల్ని ఇలా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అలాగే కలర్ఫుల్గా కూడా ఉంటాయండి. మనం పెద్ద మొక్కలు పెంచాలంటే ఈ మధ్య ఎక్కువగా గ్రో బ్యాగ్స్ అనేవి యూజ్ చేస్తున్నారు కదా. ఈ గ్రో బ్యాగ్స్ అనేవి కూడా రెండు మూడు సంవత్సరాలు అయితే అలానే ఉంటాయి కదండి. వీటిని కూడా మన ఇంట్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. మనకి రైస్ బ్యాగ్స్ అనేవి ఉంటాయి కదండి, ఇలాంటివి చాలా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. వీటిని మనం స్టిచ్చింగ్ చేసుకుని గ్రో బ్యాగ్స్ లాగా కూడా తయారు చేసుకుని యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా రెండు మూడు సంవత్సరాలు అయితే అలానే ఉంటాయండి. ఎలాంటి చిరిగిపోవడం కానీ అలాంటివి ఏమీ ఉండవన్నమాట. బెస్ట్ అనే చెప్పొచ్చండి వీటిలో కూడా. అలాగే మన ఇంట్లో ఇలా కవర్స్ అనేవి స్ట్రాంగ్గా ఉంటాయి కదా. ఇది వచ్చేసి బాలామృతం ప్యాకెట్స్ అండి. వీటిలో కూడా మనం అయితే మొక్కలను అయితే వేసుకోవచ్చండి. నేను మొక్క దీంట్లో వేసిన తర్వాత టూ ఇయర్స్ అయితే అలానే ఉందండి, కవర్ కూడా ఎలాంటి ప్రాబ్లం రాకుండా. అలాగే కంపోస్ట్ విషయానికి వస్తే కనుక వర్మీ కంపోస్ట్ అని ఇంకా ఇతర కంపోస్ట్లని యూజ్ చేస్తూ ఉంటారు కదండి, అలాంటివి ఏమీ యూజ్ చేయాల్సిన అవసరం లేదనమాట. ఫస్ట్ ఫస్ట్ మనం కిచెన్లో వచ్చే వేస్టేజ్ అనేది ఉంటుంది కదండి, ఈ వేస్టేజ్ అంతా కూడా ఒక బకెట్ తీసుకుని ఒక లేయర్ లేయర్గా మనం కంపోస్ట్ని అయితే చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చు. ఈ కంపోస్ట్ యూజ్ చేయడం వల్ల మొక్కలు కూడా గ్రో అవడానికి ఎక్కువ అవకాశం ఉంటుందండి. అలాగే వీటి ఫర్టిలైజర్ విషయానికి వస్తే కనుక ఎగ్ షెల్స్ అండి. కాల్షియం అనేది ఎక్కువగా ఉండే ఫర్టిలైజర్ ఏంటంటే ఎగ్ షెల్స్ అనేవి మనం ఇవ్వడం వల్ల మొక్క కాండం కూడా స్ట్రాంగ్గా అవడానికి ఉపయోగపడుతుంది అనమాట. ఇలా ఆమ్లెట్ వేసిన ఎగ్ షెల్స్ని క్లీన్ చేసుకుని మనం ఇలా పౌడర్లా చేసుకోవచ్చు. అలాగే ఇంకొకటి నైట్రోజన్ అండి. నైట్రోజన్ అనేది మొక్కలు ఆకులు అనేవి హెల్తీగా వచ్చి మనకి కొత్త కొమ్మలు కొత్త చిగుళ్ళు రావడానికి చాలా హెల్ప్ అవుతుంది అన్నమాట. అది వచ్చేసి టీ పౌడర్లో ఉంటుందండి. మనం వాడి పడేసిన టీ పౌడర్ కనుక ఇచ్చినట్లయితే చాలా హెల్ప్ అవుతుందన్నమాట. అలాగే పొటాషియం, పువ్వులు పెద్ద సైజులో రావాలి అన్నా ఎక్కువగా పుయ్యాలి అన్న పొటాషియం అనేది అవసరం అవుతుందన్నమాట. అది వచ్చేసి బనానా ఫెర్టిలైజర్ అండి. బనానా తొక్కలు ఉంటాయి కదా అవన్నమాట. ఈ మూడింటిని కలిపి ఇచ్చినట్లయితే చాలా హెల్ప్ అవుతుందండి. ఇంకొకటి వచ్చేసి ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి ఇండోర్ ప్లాంట్స్ అనేవి ఉంటాయి కదా, ఒక లీటర్ వాటర్లో లిక్విడ్ ఫెర్టిలైజర్గా ఇచ్చినట్లయితే చాలా చాలా హెల్ప్ అవుతుందన్నమాట మొక్కలకి.
మెయిన్ ఇంపార్టెంట్ అండి ఇది వచ్చేసి రైస్ వాటర్ అనమాట. రైస్ వాటర్ అనేది మొక్కలకి ఇవ్వడం వల్ల చాలా చాలా హెల్ప్ అవుతుందండి. మనం ఏదైతే వద్దు అని అనుకుని పడేస్తూ ఉంటామో వాటిని గనక మొక్కలకి ఇచ్చినట్లయితే మనకి కావలసిన పోషకాలు ఉండే ఫుడ్నైతే అవి ఇస్తూ ఉంటాయి కదా. అలాగే కార్బన్ డైఆక్సైడ్ తీసుకుని మనకి ఆక్సిజన్ కూడా అందిస్తాయండి. అలాంటి విషయంలో మనం వేస్ట్ అని పడేసేవే వాటికి ఇవ్వచ్చు. ఈ రైస్ వాటర్ అనేవి కలబంద కలిపి మనం గనక మొక్కలకి ఇచ్చినట్లయితే గనక మొక్కలు అనేవి చాలా చాలా హెల్తీగా గ్రో అవుతాయి అన్నమాట. సమ్మర్ సీజన్లో కనుక మనం ఈ కలబంద కలిపి ఇచ్చినట్లయితే మొక్కలు అనేవి ఎండిపోయి చనిపోకుండా ఉండడానికి అలోవెరా అనేది చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అందరి ఇంట్లో కూడా అలోవెరా మొక్కలైతే ఉంటాయి కదా, the best అని చెప్పొచ్చండి అలోవెరా మొక్కల్ని. అలాగే మజ్జిగలో, పుల్లటి మజ్జిగలో కలిపి కూడా ఇవ్వచ్చు అనమాట. వీటిని ఎలా ఇవ్వాలి అనేది డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తానండి. ఒక వీడియో అయితే ఉంది, వీలైతే కనుక చూడండి ఒకసారి. అలాగే ఇప్పుడు చెప్పే ఫర్టిలైజర్ కూడా మొక్కలకి చాలా చాలా హెల్ప్ అవుతుందండి. అదే ఆనియన్ పీల్ ఫర్టిలైజర్ అనమాట. చాలా మొక్కలకి కనుక మనం ఈ ఈ ఫర్టిలైజర్ని ఇచ్చామంటే పువ్వుల దగ్గర నుంచి ఆకులు అలాగే స్టెమ్ కానీ అన్నీ కూడా చాలా చాలా హెల్తీగా ఉంటాయండి. మనం కూరగాయలు కోసేటప్పుడు ఆనియన్ పీల్ని సెపరేట్ చేసి మొక్కలకి ఇస్తే సరిపోతుందన్నమాట. అలాగే మనం కూరగాయలు వేస్టేజ్ని కూడా పడేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఆల్ మిక్స్గా కూడా కలిపేసుకుని కూడా మనం మొక్కలకి ఇచ్చినట్లయితే చాలా న్యూట్రిషన్స్ అయితే మొక్కలకి అందుతాయండి. ఇవి మన అన్నీ కూడా పడేసే వస్తువులే కదండి. అలాగే పుల్లటి మజ్జిగ, పుల్లటి మజ్జిగని యూస్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయన్నమాట మొక్కలకి. మొక్కలకి పేను అయితే పడుతుంది చూసారా, అలాంటప్పుడు ఏం చేయాలంటే ఇలా పుల్లటి మజ్జిగలో వేపపిండి అండి, వేపపిండి కలిపి స్ప్రే చేసినట్లయితే కనుక ఆ పేనుబంక పెస్ట్ కానీ అన్నీ కలిపి పోతాయి అన్నమాట. ఈ వేపపిండి కూడా ఇంట్లోనే తయారు చేసిన వేపపిండి అనమాట. ఆకుల్ని ఎండబెట్టేసి పౌడర్ చేసామండి, అంతే. అలాగే పచ్చి వేపాకులు ఉంటాయి కదండి, వాటిని కూడా మనం మిక్సీ చేసేసి పేస్ట్లా చేసి గ్యాస్ మీద మనం కొంచెం మరగబెట్టేసి మొక్కలు పెస్ట్ కంట్రోల్ చేయడానికి కూడా మనం స్ప్రే చేసినట్లయితే పెస్ట్ అనేది తొందరగా పోతుందన్నమాట. ఎలాంటి ఇలా నీమ్ ఆయిల్ అనేది ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. మిల్లీ బగ్స్ కానీ అవి కానీ ఉంటాయి చూసారా, మందార మొక్కలకి పెస్ట్ ఉంటుంది చూసారా, వాటికి మీరా షాంపూ కానీ ఇలా ఏ షాంపూ తీసుకునైనా మనం లీటర్ వాటర్లో కలిపేసుకుని ఇవ్వచ్చు అనమాట. అలాగే వెల్లుల్లిపాయ అండి, వెల్లుల్లిపాయని పచ్చిమిరపకాయ పేస్ట్ చేసేసి మనం స్ప్రే చేసినా కానీ మిల్లీ బగ్స్ కానీ ఏ ఇతర ప్రాబ్లమ్స్ ఉన్నా పోతాయి అన్నమాట. అలాగే బూడిద అన్నమాట, బూడిద కూడా మనకి చాలా చాలా యూజ్ అవుతుందండి. మనకి చిక్కుడు పాదులకి అలాగే మొక్కలకి పేనుబంక ప్రాబ్లం అనేది వస్తూ ఉంటుంది కదా, మొత్తం మొక్కలన్నిటికీ కూడా బూడిద అనేది చల్లేసినట్లయితే అది అనేది పోతుంది. అలాగే ఇందులో పొటాషియం, ఫాస్ఫరస్ అలాంటివి కూడా ఉంటూ ఉంటాయి అన్నమాట. మొక్కలకి, మల్లి మొక్కలకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి ఇది వచ్చేసి.
ఇలా పచ్చిమిరపకాయ మొక్కలు ఉంటాయి కదండి, చూసారు కదా ఎంత హెల్తీగా మొక్క అనేది ఉందో. దీనికి పెస్ట్ అనేది తక్కువగానే వస్తుంది, కానీ ఆకుముడత ప్రాబ్లం అయితే వస్తుందండి. అలాంటప్పుడు పుల్లటి మజ్జిగని కనుక స్ప్రే చేసినట్లయితే ఇది పెస్ట్ అనేది కంట్రోల్ అవుతుందండి. ఇలా చాలా సింపుల్గా మనం gardening ని తక్కువగా స్టార్ట్ చేయాలి అనమాట. ఫస్ట్ ఫస్ట్ తక్కువగా స్టార్ట్ చేసిన తర్వాత ఇలా ఆకుకూరలు కానీ కూరగాయ మొక్కలు కానీ మన ఇంట్లో ఉన్న వాటితోటే స్టార్ట్ చేసిన తర్వాత తర్వాత విత్తనాలు కొనుక్కుని మనం మొక్కలను అయితే పెంచుకోవచ్చు అనమాట. చూసారు కదండి gardening అనేది ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి, ఎన్ని కనకాంబరాలు విరజాజులు చాలా పూలు అయితే వచ్చేసాయి అన్నమాట. ఈ వీడియో మీకు హెల్ప్ అవుతే కనుక లైక్ అయితే చేయండి, అలాగే ఎలా ఉందో అనేది కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది సజెస్ట్ చేయడం జరుగుతుందన్నమాట.